అవును బాబాయ్, ఆ ఇల్లేదో నీకు పరిచయం ఉన్నట్లుగా గేట్ అయినా డౌట్ రావాలి కదా అని ప్రేమ అనేసరికి, చీకట్లో కనిపించలేదమ్మా, కంగారు వెళ్ళిపోయాను అని అనేసరికి ఇక వల్లి అయితే దెబ్బల మీద ఆయింట్మెంట్ పెడుతూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా అని అనేసరికి వల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ నాన్ని. అయినా సొంత ఇంట్లోకి వెళ్ళినట్లుగా ఇల్లుని చూసైనా డౌట్గా రావాలి కదా బాబాయ్ అని ప్రేమ అంటూ ఉంటుంది. అదేదో సొంత ఇల్లు పరిచయం ఉన్న ఇల్లులాగా అలా వెళ్ళిపోయావేంటి బాబాయ్, కొంచెమైనా డౌట్ రావాలి కదా, గేట్ దగ్గరే నువ్వు ఆగిపోవాలి, అలాంటిది నువ్వు లోపల వాళ్ళు వెళ్ళి అంతా చెక్ చేసావంటే ఖచ్చితంగా నీకు తెలిసినట్లుగా ఉంది అని చెప్పేసి నువ్వేదో ఉద్దేశంతోనే వెళ్ళినట్లుగా ఉన్నావే అని ప్రేమ నర్మద అయితే అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. అయినా ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. వీళ్ళొకరు ప్రశ్నలతో తినేస్తున్నారు, ఏదో ఒక విధంగా బయటపడ్డాంరా బాబు అని మేము అనుకుంటే ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి బాణాలా వేస్తున్నారే, వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. అవును కదా అని రామరాజు కూడా అవును కదా బావగారు అని అంటూ ఉంటాడు. అయినా బాబాయ్, అయినా అంత చొరవగా ఇంట్లోపలికి వెళ్ళిపోయి రూమ్స్ అన్నీ చెక్ చేస్తున్నావేంటి, నీకు కొంచెం డౌట్ అయినా రావాలి కదా, వియ్యప్ప వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం కంగారు పడతావు కాదని లేదు, కానీ డైరెక్ట్గా వాళ్ళకి ఎలా వెళ్ళిపోతావు అని చెప్పేసి అనేసరికి బావగారు ఇల్లు అంటే కొంచెం ఆ మాత్రం చనువు ఉంటుంది కదమ్మా, అందుకే లోపలికి వెళ్ళిపోయాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అయినా బర్త్డే విషెస్ చేయడానికి వచ్చాడని చెప్తే మీరేంటి ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తున్నారు, డౌట్ పడుతున్నారు అని భాగ్యం అడిగేసరికి, అవును బాబాయ్, బర్త్డే విషెస్ చెప్పడానికి వచ్చిన వాడివి గిఫ్టో బుక్కే ఏదో ఒకటి తీసుకురావాలి కదా, ఏమీ తీసుకురాకుండా ఉట్టినే వచ్చావేంటి, అది కూడా పిన్ని చెప్పే వరకు నువ్వు చెప్పలేదు అని అనేసరికి ఇక భాగ్యం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళేంట్రా బాబు ఇలా తగులుకున్నారు అని అనేసరికి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును కదా తేవాలి కదా అని తిరుపతి కూడా అంటూ ఉంటాడు. ఇక చందు వీళ్ళందరూ అలా డౌట్ పడేసరికి వీళ్ళేంటి ఇలా ఇరికించేస్తున్నారు అని చెప్పేసి భాగ్యం అయితే కొంచెం టెన్షన్ పడుతూ ఏం చెప్పాలా అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అవును బాబాయ్, బర్త్డే విషెస్ చేయడానికి ఎవరైనా సరే పువ్వో కేకో ఏదో ఒకటి గిఫ్టో తీసుకుని వస్తారు, నువ్వేంటి ఉట్టి చేతులతోనే వచ్చేసావు అని అనేసరికి భాగ్యం అయితే వీళ్ళ నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ నర్మద అయితే భాగ్యం వైపు అలా చూస్తూ ఉంటుంది. ఏంటి బాబాయ్ గిఫ్ట్ తేకుండా వచ్చేసావా, అసలు దేనికి వచ్చావు నువ్వు అని అనేసరికి కేక్ తెచ్చానమ్మా అని అనబోయేసరికి వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును బావగారు కేక్ తేవాలి కదా, ఏదో ఒకటి తేవాలి కదా అని అనేసరికి వల్లి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా పడుతూ ఏం చెప్పాలి, ఎలా కవర్ చేయాలి అనేది అనుకుంటుంది.